హాయ్ అండి, welcome to Allaripilla Bhavya. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ నిమ్మకాయ పచ్చడి అండి. ఈ నిమ్మకాయ పచ్చడిని మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మనం సంవత్సరం పాటు నిల్వ ఉంచుకున్నా కూడా ఏం పాడవదనమాట. మనకి నిమ్మకాయ పచ్చడి కొంచెం రైస్లో వేసుకుని తిన్నామంటే ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుందండి. అలాగే మనకి నోటికి బాగాలేనప్పుడు ఈ కొంచెం పచ్చడిని వేసుకొని తిన్నా కూడా మొత్తం అన్నం అంతా కూడా లాగించేస్తామన్నమాట. మనకి ఈ నిమ్మకాయ పచ్చడి టిఫిన్స్లోకైనా బాగుంటుంది, అలాగే రైస్లోకైనా బాగుంటుంది. స్పెషల్గా కర్డ్ రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. ఈ నిమ్మకాయ పచ్చడిని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక ఎనిమిది నిమ్మకాయలను తీసుకున్నానండి. పెద్ద పెద్ద సైజు ఉండే నిమ్మకాయలను తీసుకోవాలి. అలాగే లోపల జ్యూస్ ఎక్కువగా ఉండాలి, మనకి తొక్క తాట ఉండాలన్నమాట. అప్పుడే మనకి నిమ్మకాయ పచ్చడి బాగా వస్తుంది. మనం నిమ్మకాయలను శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత తడి లేకుండా టవల్తో శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలండి. శుభ్రంగా తుడుచుకున్న తర్వాత మనం వీటిని వీటిని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ మధ్యలోకి కట్ చేసుకుని ఒక చెక్కని నేను ఆరు ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. చాలామంది అయితే ఒక నిమ్మకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుంటారు. కానీ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు చిన్న చిన్న పీసెస్ తగులుతాయి, తినటానికి కూడా బాగుంటుంది. మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులో గింజలు ఉంటాయి. ఆ గింజలన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. నిమ్మకాయని ఎప్పుడూ కూడా నిలుంగా కట్ చేసుకోకూడదు, అడ్డంగానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా మనం అన్నీ కూడా కోసి సపరేట్ చేసుకోవాలి. నేను ఇంకొక పది నిమ్మకాయలని అయితే తీసుకున్నానండి. కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను, చూసారు కదా. ఇవన్నీ కూడా మనం జ్యూస్ తీసుకోవాలి. అంటే పది నిమ్మకాయలు ఎందుకు తీసుకున్నానంటే సైజు కొంచెం చిన్నవి మూలన నేను పది నిమ్మకాయలు తీసుకున్నాను. అదే పెద్ద నిమ్మకాయలు అయితే మనం సేమ్ క్వాంటిటీ తీసుకోవచ్చండి. పచ్చడికి ఎన్ని అయితే కట్ చేసుకున్నామో సేమ్ జ్యూస్ కూడా అన్నీ కట్ చేసుకోవచ్చు. అలా ఎక్కువ కట్ చేసుకున్న మనం జ్యూస్కి ఏం పర్వాలేదండి. కొంచెం జ్యూస్ ఎక్కువ వేసుకుంటే మనకి పచ్చడి అనేది కొంచెం జ్యూసీ జ్యూసీగా ఎక్కువ గ్రేవీగా ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా నిమ్మకాయ పచ్చడికి నిమ్మకాయ ముక్కల కంటే నిమ్మకాయ రసమే ఎక్కువ వేసుకోవాలి. అదే రసం తక్కువ వేసుకున్నామంటే మనకి పచ్చడి అనేది పొడి పొడిగా ముక్కలు ముక్కల కింద ఉండిపోతుంది అనమాట. మనం జ్యూస్ ఎక్కువ వేసుకుంటే మనకి జ్యూసీగా చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా మనం ఒక డబ్బాలోకి వేసుకోవాలి. నేను హాఫ్ కప్తో సాల్ట్ అయితే తీసుకున్నానండి. హాఫ్ కప్ సాల్ట్ కూడా నేను పూర్తిగా వేసుకోలేదన్నమాట, కొంచెం ఉంచేసాను, చూసారు కదా. కొలత ప్రకారం అయితే మూడు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఎక్కడ గింజలు లేకుండా చూసుకోండి. మళ్ళీ గింజలు మనం తింటున్నప్పుడు తగిలితే కనుక మనకి పచ్చడి అనేది వగరు టేస్ట్ అని అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ ఉప్పు అంతా కూడా మనకి ముక్కలకి పట్టేలాగా పైకి కిందకి ఇలా కుదుపుకోవాలి. మొత్తం ఈవెన్గా కలిసేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. చేత్తో కలుపుకున్నా ఏం పర్వాలేదు. తర్వాత నేను నిమ్మరసం తీసి పెట్టుకున్నాను కదా, ఆ నిమ్మరసానికి ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి పైకి కిందకి మిక్స్ చేసుకోవాలి. మనం సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చూసుకోవచ్చండి. చూసుకుని కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది సాల్ట్ అనేది. నేను పక్కన పెట్టుకుంటున్నాను కన్వ సాల్ట్, ఎందుకంటే మళ్ళీ కారం అన్నీ మసాలాలు కలుపుకున్నప్పుడు తక్కువైతే కనుక మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ముక్కలన్నీ నొక్కి పెట్టుకుని మనం మూత పెట్టేసుకుని మూడు రోజులు స్టోర్ చేసుకోవాలి. మూడు రోజుల తర్వాత తీసి చూస్తే మనకి ఇలా జ్యూస్ అంతా బయటకు వచ్చి ముక్కలు బాగా ఊరుతాయి అన్నమాట. చూసారు కదండి, ఈ నిమ్మకాయలకి ఉప్పు అంతా పట్టుకుని ముక్కలు మెత్తబడి సాఫ్ట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ ముక్కలన్నీ కూడా బాగా పిండుకోవాలి. పిండుకుని ఒక పళ్ళెంలో కవర్ వేసుకుని ఆ కవర్ మీద మొత్తం ముక్కలన్నీ కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పళ్ళెంలో వేసుకుని మొత్తం ఒక రోజంతా మనం ఎండలో పెట్టుకుని ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండలో పెట్టుకుంటే మనకి సంవత్సరం వరకు నిలవ ఉంచుకున్న ఎక్కడ బూజు రాకుండా ఈ పచ్చడి ముక్కలు అలాగే ఉంటాయన్నమాట. కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కొంచెం కొంచెం పచ్చడిని తీసుకుని తాలింపు పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ముక్కలన్నీ తీసేసిన తర్వాత మనకి జ్యూస్ అనేది మిగిలింది ఇందులో. ఈ ముక్కల్ని ఈ జ్యూస్ని కూడా మనం ఒక రోజంతా ఎండలో పెట్టుకోవాలి. మనం బయట కొనుక్కు తెచ్చుకున్న పచ్చడి కన్నా మనం చేత్తో చేసుకుంటే పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బయట కొనుక్కున్నామంటే ఆ టేస్ట్ వేరు, మనం ఇంట్లో పెట్టుకున్న టేస్ట్ వేరుగా ఉంటుంది. ఈ ముక్కలన్నీ కూడా పళ్ళెంలో ఇలా స్ప్రెడ్ చేసేసుకుని మనం ఇప్పుడు ఎండలో పెట్టేసుకుందాము. ఇలా ఉప్పులో వేసి ఎండబెట్టుకున్న ముక్కలు మనం ఇంట్లో స్టోర్ చేసుకుంటాం కదండి, ఓట్లో వేసేసుకుని. మనం ఎప్పుడైనా మనకి వికారంగా ఉన్నట్టుగా అనిపించిందంటే కనుక అందులో మనం ఒక నిమ్మకాయ ముక్కను తీసుకుని మనం నోట్లో వేసుకుని చప్పలిస్తే కనుక వికారం కూడా తగ్గిపోతుంది మనకి. ఒక రోజంతా ఎండలో పెట్టిన తర్వాత నాకు నిమ్మకాయ ముక్కలు ఇలా కొంచెం డ్రైగా అవనియండి. ఈ నిమ్మకాయ ముక్కల్ని ఇప్పుడు మనం ఓట్లో వేసేసుకుని నిమ్మకాయ జ్యూస్ ఉంది కదా, ఆ జ్యూస్లో వేసేసుకుని కలుపుకోవాలి. ఇలా వేసేసుకున్న ఈ ముక్కలు మూత పెట్టేసుకుని మనం వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకున్నా మనకి ఏం పాడవదండి. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన పని లేదనమాట. బయట ఉంచుకున్నా కూడా బూజు కూడా రాదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం నిమ్మకాయ పచ్చడి తీసుకుని తాలింపు పెట్టుకోవచ్చు కారం కలుపుకొని.
కలుపుకొని నిమ్మకాయ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి మనం వన్ వన్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ఇంట్లో పెట్టుకుంటాం కాబట్టి పచ్చడి మనకి ఇలాగ ఫ్రై చేసి పెట్టుకుంటాము. కానీ కొని తెచ్చుకున్న పచ్చడి అయితే మనకి ఇలా ఫ్రై చేసి ఏమీ కలపరండి. కారం ఆవపిండి కలిపేసి మనకి అమ్మేస్తారనమాట. ఆ టేస్ట్ అందుకే వేరేగా ఉంటుంది. మనకు ఆవాలు మెంతులు ఫ్రై అయిపోయిన తర్వాత అవి పక్కన పెట్టేసుకుని సేమ్ అదే అదే ప్యాన్లో మనం పచ్చడికి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో అయితే పచ్చడి కలుపుకుంటామో దానికి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. నేను ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. అందులో కొంచెం ఇంగువ వేసుకుని ఆయిల్ హీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఆవాలు మెంతులు కూడా మిక్సీలో వేసుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ నిమ్మకాయ ముక్కల్లోకి హాఫ్ కప్ కారం అయితే తీసుకోవాలి, పచ్చి కారం తీసుకోవాలి. అలాగే మెంతులు ఆవాలు పొడి చేసుకున్న పొడి కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మనం ఇంకొంచెం కారం యాడ్ చేసుకున్నా పర్వాలేదు, కొంచెం గ్రేవీ ఎక్కువగా వస్తుందన్నమాట. ఇదంతా కూడా మొత్తం అంతా ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు ముక్కలంతటికి కలిసేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. నేను కొంచెం కారాన్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకొక స్పూన్ కారం, ఒకటి కానీ రెండు స్పూన్లు కానీ కారం యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను. ఇదంతా కూడా చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకుని మనం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నేను పక్కన పెట్టుకున్నాను కదా ముందు సాల్ట్ని, ఆ సాల్ట్లోంచి కొంచెం వన్ స్పూన్ సాల్ట్ని వేసుకుని కలుపుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. నాకు అయితే కరెక్ట్గా సరిపోయింది. కొంచెం పచ్చడిలోకి కొంచెం సాల్ట్ అనేది ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనకి ఇది ఆయిల్ అన్నీ వేసి ఊరిన తర్వాత రైస్లో కలుపుకుంటే కరెక్ట్గా సరిపోయేలా ఉండాలి మనకి. ఇదంతా కలిసిన తర్వాత మనం ఆయిల్ని హీట్ చేసి పెట్టుకున్నాం కదా, అది చల్లారిన తర్వాత మనం ఈ పచ్చడిలోకి వేసి మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదండి. ఆయిల్ పచ్చడిలోకి ఎక్కువగా ఉంటేనే మనకి ఊరగాయ అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. చూసారు కదండి, ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇందులోకి కావాలంటే పోపులు కూడా వేసుకోవచ్చండి, ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. చాలామంది శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ ఇవన్నీ కూడా వేసి పోపు పెట్టుకుంటారు. అలా కాకపోయినా ఇలా కూడా కలుపుకోవచ్చు.
మొత్తం అంతా చక్కగా మిక్స్ అయింది. మిక్స్ అయిన తర్వాత మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. బౌల్లోకి కాకుండా మనం గాజు సీసాలోకి వేసుకుని సో గట్టిగా మూత పెట్టుకున్నామంటే మనకి ఎన్నాళ్ళైనా పచ్చడి పాడవకుండా అలాగే ఉంటుంది. చూసారు కదండి, ఈ నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా నోటికి రుచిగా ఉండే ఈ పచ్చడిని మీరు కూడా తయారు చేసుకుని ఎలా ఉందో టేస్ట్ చేసి నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.